Welcome to Rajaneethi. ఇవాళ vijay sai reddy గారు వైసీపీ రాజ్యసభ సభ్యులు ఒక ఆర్టికల్ రాశారండి. భలే ఆర్టికల్ రాశాడు. అది చూసి ఉంటారేమో అందరూ. సాక్షి పేపర్లో రాశారు. సాక్షి 8 పేజీలో ఆర్టికల్స్ రాస్తూ ఉంటారు కదా మేధావులు అందరూ కూడా, కవులు, కళాకారులు ఒక్కరోజు ఒక్కొక్క రంగం మీద రాసుకుంటూ ఉంటారు. సో ఈయన కూడా ఒకటి రాశారు, vijay sai reddy. ఈయన రాయకూడదు vijay sai reddy అంటారేమో, రాయొచ్చు. కాకపోతే ఆయన రాసిన టాపిక్కే చాలా ఆసక్తికరంగా ఉంది. పని ప్రదేశమే ప్రాణాంతకమై అని రాశాడండి. పని ప్రదేశాల్లో మహిళల మీద జరుగుతున్న వేధింపుల గురించి ఆయన రాశాడు. కలకత్తాలో ఆర్జీకార్ మెడికల్ కాలేజ్ హాస్పిటల్లో ఒక లేడీ డాక్టర్కి జరిగిన అరాచకం మీద దాన్ని కోట్ చేస్తూ, ఒకే వారంలో మహిళల మీద అత్యాచారం, దాడి, హింసకు సంబంధించిన అనేక కథనాలతో దేశం అట్టుడికిపోతూ ఉంది. మహిళలపై హింస నేడు చీకటి సందుల్లోనే కాకుండా పని స్థలాలు, బహిరంగ ప్రదేశాలు, ఆన్లైన్లో కూడా జరుగుతూ ఉంది. స్త్రీలు ఎదుర్కొంటున్న తీవ్రమైన అసమానతలకు ఇవి ప్రతిబింబిస్తున్నాయి అని చెప్పి రాసుకొచ్చాయండి. కఠినమైన సైబర్ చట్టాలు లేకపోవటం, చట్టపరమైన సహాయం లేకపోవటం వల్ల మహిళలు చాలా ఇబ్బంది పడతా ఉన్నారు అని మహిళలకి పని ప్రదేశాల్లో జరుగుతున్న లైంగిక వేధింపుల మీద రాశాడండి ఆర్టికల్లో. బాగుంది, చాలా బాగుంది, రాయాలి కూడా. కానీ దీనికి ఈ vijay sai reddy ఎంతవరకు అర్హుడు అనేదే ఇక్కడ క్వశ్చన్. ఇదే vijay sai reddy మీద నెల రోజుల క్రితం ఒక ఉద్యోగిని విషయంలో ఆరోపణలు వచ్చినాయి. ఆ ఉద్యోగిని భర్త రోడ్డు ఎక్కాడు, మీడియా ముందుకు వచ్చాడు. వచ్చి తన బిడ్డకు తండ్రి, తన భార్యకు పుట్టిన బిడ్డకు తండ్రి vijay sai reddy అని ఆరోపణలు చేశాడు. దాని మీద ఇదే vijay sai reddy మళ్ళీ మీడియా ముందుకు వచ్చి అందరినీ విమర్శించిన వాళ్ళని, మీడియా వాళ్ళని అందరినీ ఇష్టం వచ్చినట్టు తిట్టేశాడు. ఒక్కొక్కరి సంగతి తేలుస్తాయని బెదిరించారు కూడా. ఉత్తరాంధ్రలో ఒకప్పుడు vijay sai reddy హవా నడిచింది. హవా నడిచినప్పుడు ఆ ఎంప్లాయీ అక్కడ పనిచేస్తూ ఉంది. అలాంటి సమయంలో ఆ ఎంప్లాయీని లోబర్చుకున్నాడన్న ఆరోపణలు ఉన్నాయి. అట్లాగే ఉత్తరాంధ్రలో చాలామంది వైసీపీ యువ మహిళా కార్యకర్తలతో కూడా ఈయనకు సన్నిహిత సంబంధాలు ఉన్నాయన్న ఆరోపణలు ఉన్నాయి. అంటే ఒక రకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా పార్టీ కార్యాలయం ఉంటుంది, అది ఒక వ్యవస్థ. ఆ వ్యవస్థలో మహిళలు కూడా పనిచేస్తారు. కానీ ఆ పార్టీలో మహిళలకు దక్కుతున్న గౌరవం ఏంటి అనేది మనం ఇక్కడ మాట్లాడుకోవాలి. ఎందుకంటే ఈయన ఆర్టికల్ రాశాడు కదా, పని ప్రదేశాలు ప్రాణాంతకమైన, మహిళల మీద వేధింపులు జరుగుతున్నాయి, మహిళలకు రక్షణ లేదా, ఈ దేశం ఎటుపోతుంది అని చాలా ఆవేదన వ్యక్తం చేశారు. చాలా ఎలాంటి బిడియం సిగ్గు లేకుండా కూడా ఆవేదన వ్యక్తం చేశారు. ఎందుకంటే వారం వారం కొత్త వార్తలు వస్తున్నాయి అంటున్నారు. నిజానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో వారం వారం కొత్త వార్తలు వస్తున్నాయి.
దాదాపు 3 వారాల క్రితమేమో ఈయన మీద వచ్చింది ఉద్యోగిని విషయంలో. ఈయన ఎంత అల్లరయ్యాడో అందరికీ తెలుసు. 3 వారాలు తిరగకుండానే మహిళల భద్రత మీద రాశాడు ఆర్టికల్లో. ఆ తర్వాత నెక్స్ట్ వీక్ దువ్వాడ శ్రీనివాస్ ఎమ్మెల్సీ గొడవ ఎంత అయిందో చూసాం మనం. సొంత భార్యకు అన్యాయం చేసి ఇంకొక ఆయన భార్యను తెచ్చుకొని పెట్టుకొని ఆయన ఎంత యాగి చేశాడు. 2 వారాలు అది నడిచింది, మీడియా అంతా అదే నడిపింది. అంటే ఆయన ఎమ్మెల్సీ మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జగన్మోహన్ రెడ్డికి అత్యంత ఇష్టడు. ఈయన కూడా ఇష్టడే, ఈయన A2 కదా జగన్ కేసుల్లో రెండో ముద్దాయి, ఈయన కూడా జగన్తో పాటు జైలు మేట్ కూడా. సో ఆ తర్వాత దువ్వాడ శ్రీనివాస్ ఇష్యూ నడిచింది. దువ్వాడ శ్రీనివాస్ ఇష్యూ తర్వాత అనంతబాబు వచ్చాడు రంగంలోకి. ఆయన కూడా ఎమ్మెల్సీ, దళిత డ్రైవర్ని చంపిన కేసులో నిందితుడు. ఆ డ్రైవర్ని చంపడానికి కూడా కారణం అతనుకున్న మల్టిపుల్ రిలేషన్స్ని ఏదో బయట పెట్టాడని, వివాహేతర సంబంధాలన్నింటినీ బయట పెడుతున్నాడని చంపేశాడని అంటున్నారు. ఎనీహౌ అతను కూడా చాలా అభ్యంతరకరమైన భంగిమలతోటి వార్తల్లోకి ఎక్కాడు. ఏదో ఎవరో మహిళలకి, వైసీపీ మహిళలకే అంటున్నారు, వైసీపీ మహిళలకే ఆయన న్యూడ్ కాల్ చేసి మాట్లాడాడు. అంతకుముందు అంబటి రాంబాబు ఆయన ఫోన్లో శృంగారాన్ని అంతా కూడా అందరు చూశారు, ఫోన్లో వాళ్ళకి పోసిన శృంగారాన్ని. అవంతి శ్రీనివాస్ గంట వచ్చిపో అరగంట వచ్చిపో అని ఆయన చేసిన విన్యాసాలు, ఆయన చేసిన వీడియో కాల్స్ చూశారు. ఇంకా గోరంట్ల మాధవ్ అనే ఎంపీ, మాజీ ఎంపీ, ఆయన అంతే చేశాడు. వీళ్ళందరూ రసిక శిఖామణులాగా వైసీపీలో రెచ్చిపోతూ ఉంటే, హద్దు అదుపు లేని ఆంబోతుల్లాగా రెచ్చిపోతూ ఉంటే, మహిళల మీద పడతా ఉంటే ఆ పార్టీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి ఏనాడు పట్టించుకోవాలా, దీన్ని ఒక సీరియస్ క్రైమ్ లాగా తీసుకోవాలా. అంటే ఈ పార్టీలోకి చాలామంది ఆడాళ్ళు వస్తారు, కుటుంబాల నుంచి పాలిటిక్స్లో ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు, మంచి కుటుంబాల నుంచి కూడా వస్తారు లేడీస్. అలాంటి వాళ్ళు అందరూ వచ్చి పనిచేసేందుకు ఒక మంచి వాతావరణం ఇక్కడ ఉండాలి. బయటికి ఇలాంటి సిగ్నల్స్ వెళ్తున్నప్పుడు ఎవరైనా ఎట్లా వస్తారు ఈ పార్టీలోకి? రారు కదా. గౌరవ మర్యాదలు కలిగిన కుటుంబాల నుంచి మహిళలు రారు, రానివ్వరు కూడా ఇంట్లో వాళ్ళు. కానీ ఏ రోజు కూడా జగన్మోహన్ రెడ్డి వీళ్ళని కంట్రోల్ చేయాల. వీళ్ళందరూ కూడా అడ్డంగా దొరికిపోయారు, రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయారు. వీళ్ళు ఈ మహిళల భద్రత గురించి, మహిళల రక్షణ గురించి మాట్లాడటం, ఆర్టికల్స్ రాయటం చాలా చిత్రంగా ఉంది. వీళ్ళని ఒకందుకు మెచ్చుకోవాలండి. వీళ్ళు ఏంటంటే రెడ్ హ్యాండెడ్గా దొరుకుతారు, మళ్ళీ అదే విషయం మీద సిగ్గు లేకుండా బయటకు వచ్చి వేరే రకం దానికి కౌంటర్లు ఇస్తూ మాట్లాడతారు. అరే నువ్వు దొరికావురా బాబు అని చెప్పినా కానీ వాడికి అదేం పట్టదు, నేను దొరికానే గతంలో ఈ విషయంలో, దీని గురించి మాట్లాడటానికి నేను అర్హుని కాదేమో అనే అనుమానాలు ఏముండవు. అంటే ఆ పార్టీ ఫాలోయర్స్ కూడా అలాంటి వాళ్ళే. ఇప్పుడు మీకు తెలుగుదేశంలో అనుకోండి, పార్టీ నాయకుడు అవడం తప్పు చేస్తే ముందు ఆ పార్టీకి సంబంధించిన కార్యకర్తలే ఎగబడతారు. వాడు తప్పు చేసాడు, వాడి మీద యాక్షన్ తీసుకో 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 అని చంద్రబాబు నాయుడు గారు తీసుకుంటారు వెంటనే. కానీ తీసుకున్న దాకా ఊరుకోరు, వీళ్ళే ముందు ఖండిస్తూ ఉంటారు. కానీ ఈ పార్టీకి ఉన్న 30% 40% ఉంది, కానీ 40%లో ఒక 10% పక్కన పెడితే ఒక 30% ఉంటారు. వాడు రేపు చేసినా భలే చేశాడని సమర్థించే టైప్ ఉంటారనమాట.
కాబట్టి వీళ్ళకి హద్దు అదుపు ఉండదు. ఎవడన్నా అడుగుతాడనే భయం కూడా ఉండదు, జనం ఏమన్నా అనుకుంటారనే భయం కూడా ఉండదు అనమాట. సో ఇది రాశాడండి. ఇంతకుముందు కూడా ఒకటి రాశాడు ఆర్టికల్. ఏంటి, ఏదో ఇంగ్లీష్ పేపర్లో, ఇండియన్ ఎక్స్ప్రెస్లోనో దక్కన్ క్రానికల్లోనో రాశాడు క్లీన్ పాలిటిక్స్ గురించి. క్లీన్ పాలిటిక్స్ గురించి 16 కేసుల్లోనో 17 కేసుల్లోనో నిందితుడిగా ఉన్న vijay sai reddy, 16 నెలలు జైల్లో ఉన్న vijay sai reddy నీతివంతమైన రాజకీయాల గురించి ఆర్టికల్ రాశాడు. అంటే వీళ్ళు అంటే ఆయన గతంలో చేసిన పనులు, ఆయన మీద ఉన్న కేసులు ఇవన్నీ మర్చిపోతాడు అనుకుంటా, లేకపోతే ఇలాంటివి రాస్తే నాకు ఒక కొత్త ఇమేజ్ వచ్చింది అనుకుంటాడు. అసలు ఏమాత్రం సిగ్గుపడరు. ఎవరన్నా ఏదన్నా రాయాలనుకున్నా చేయాలనుకున్నా, అరే గతంలో మనం ఈ పని చేసాం కదా, మనం ఇది రాయటానికి బాగుంటుందేమో, ఎవడన్నా అడిగితే ఏం చెప్పాలి సమాధానం అని ఒక రకమైన వెరపు ఉంటుంది జనరల్గా ఎవరికైనా. కానీ వీళ్ళకి అలాంటిది ఏమి ఉండదు, అడ్డగోలుగా సపోర్ట్ చేసుకుంటారు, నోరేసుకొని పడిపోతారు, ఎదురుదాడి చేస్తారు అనమాట. అంటే వాళ్ళ బ్రాటప్ అంతా అలా ఉంటుంది, వాళ్ళ నాయకుడిది కానీ వాళ్ళది కానీ అలాగే ఉంటుంది. ఇది సాక్షిలో ఇవాళ ఈ వార్త చూసిన తర్వాత, ఈయన ఆర్టికల్ చూసిన తర్వాత ఒకసారి ఇది మీతో పంచుకోవాలనిపించి చెప్తా ఉన్నా.
Like, share and subscribe to Rajaneethi channel.